ఇతడి పేరు అన్వరుల్ హక్. ఇతడి ప్రసంగం సారాంశం ఏంటి అంటే, బలూచిస్తాన్లో మీరు పాకిస్తానీల రక్తంతో హోలీ ఆడుతున్నారు, మేము దానికి ప్రతీకారంగా ఢిల్లీ నుంచి కశ్మీర్ వరకు విధ్వంసం సృష్టిస్తాం, కశ్మీర్లో మరిన్ని దాడులు చేస్తాం అని రెచ్చిపోయి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. అక్కడితో ఆగలేదు. పాకిస్తాన్లోకి వచ్చే ధైర్యం ఇండియాకు లేదని, పాకిస్తాన్ న్యూక్లియర్ పవర్ కంట్రీ అని గుర్తుంచుకోవాలి అంటూ భారత్నే హెచ్చరించాడు. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు చేసినవి కావు. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన 3 రోజుల తర్వాత చేసినవి. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వేళ మరోసారి అన్వరుల్ హక్ రెచ్చిపోయాడు. బలూచిస్తాన్లో అశాంతిని రేకెత్తిస్తే తాము ఎర్రకోట నుంచి కశ్మీర్ అడవుల వరకు దాడి చేస్తామని ముందే చెప్పామని, అల్లా దయతో తాము దీనిని చేసి చూపామని వ్యాఖ్యానించాడు. తద్వారా ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తమ పనే అని అంగీకరించాడు. నిజమేంటంటే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వెనుక పీఓకే లింక్స్ కూడా బయటపడుతున్నాయి. ఆఫ్ఘనిస్తాన్, పాక్ ఆక్రమిత కశ్మీర్ నుంచి ఉగ్ర హ్యాండ్లర్లు ఈ కుట్రను నడిపించినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఢిల్లీ పేలుడుకు పాల్పడిన ఉమర్ నబీ సహా మిగతా నిందితులు ఫైజల్ ఇష్ఫాక్ భట్, డాక్టర్ ఉకాసా అనే ఇద్దరు హ్యాండ్లర్లతో సంప్రదింపులు జరిపినట్లు దర్యాప్తు వర్గాలు వెల్లడించాయి. వీరిద్దరూ పాక్ ఆక్రమిత కశ్మీర్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు గుర్తించాయి. సో ఢిల్లీ ఉగ్రదాడి కేసులో పీఓకే లింకులు స్పష్టం. ఇక్కడే పీఓకే విలీనం డిమాండ్ మరోసారి తెరపైకొచ్చింది. ఎందుకంటే పీఓకే విలీనం కానంత వరకు భారత్కు ఉగ్రవాద ముప్పు తొలగదు. పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనం డిమాండ్ దశాబ్దాలుగా ఉన్నదే. ఆపరేషన్ సింధూర్తో అది ఖాయమని 140 కోట్ల మంది డిసైడ్ అయ్యారు కూడా. కానీ పాక్తో సీజ్ ఫైర్తో అది సాధ్యపడలేదు. ఇప్పుడు మరోసారి పాకిస్తాన్ ఉగ్రకుట్రలకు పీఓకే అడ్డాగా మారుతోంది కాబట్టి విలీనం విషయంలో నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది. పైగా భారత్పై ఏ చిన్న ఉగ్రదాడి జరిగినా పాకిస్తాన్పై యుద్ధమే అని మోడీ సర్కార్ ఆపరేషన్ సింధూర్ సమయంలో చెప్పింది. సో పీఓకేలో సైనిక చర్య ద్వారా విలీనానికి భారత్ సిద్ధపడొచ్చు. పాక్ ఆక్రమిత కశ్మీర్ విలీనం పూర్తయితే భారత్లోకి ఉగ్ర చొరబాట్లు చాలా వరకు ఆగిపోతాయి. పాకిస్తాన్ చాలా వరకు ఉగ్ర శిబిరాలను పీఓకే నుంచి ఆపరేట్ చేస్తుంది. రిక్రూట్మెంట్, ట్రైనింగ్, సరిహద్దు దాటించడం ఇలా అన్ని రకాలుగాను పాక్ ఆక్రమిత కశ్మీర్ భౌగోళికంగా పాక్కు కలిసొస్తోంది. అదే పీఓకే భారత్లో విలీనమైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భూభాగాన్ని టచ్ కూడా చేయలేరు. నిజానికి ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం ద్వారా ఉగ్రవాదులు బలహీనమవుతారు, కానీ అంతం కారు. శిబిరాలు ధ్వంసమైనా వారు కొత్త ప్రదేశాల్లో మళ్లీ స్థావరాలు ఏర్పాటు చేసుకుంటారు, లేకపోతే రహస్య స్థావరాలకు మారతారు. పైగా ఈ ఉగ్ర సంస్థలకు పాక్ సైన్యం, ఐఎస్ఐ నుంచి నిధులు, ట్రైనింగ్, రాజకీయంగా మద్దతుంటుంది కాబట్టి కొత్త శిబిరాల ఏర్పాటుకు ఎంతో కాలం పట్టకపోవచ్చు. ఆపరేషన్ సింధూర్ ముగిసిన 6 నెలల్లోనే పూర్తి స్థాయి నెట్వర్క్తో ఢిల్లీలో దాడి చేశారంటేనే వాళ్ళు ఎంత వేగంగా పుంజుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. మళ్లీ అలా జరగొద్దు అంటే పీఓకే భారత్లో విలీనం జరిగి తీరాల్సిందే.